TEJA TIMES కి స్వాగతం.
Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
మన మతాన్ని కాపాడుకోవటం మన బాధ్యత.
తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డూ ప్రసాదం కల్తీకి కారణమైన దోషులను వెంటనే శిక్షించాలని కోరుతూ అంబేద్కర్ కోనసీమ జిల్లా కేంద్రం అమలాపురంలో బుధవారం సాయంత్రం జనసేన పార్టీ ఆధ్వర్యంలో గోవింద శంఖారావం కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా పట్టణంలోని స్థానిక వెంకటేశ్వర స్వామివారి ఆలయం వద్ద నుండి స్వామివారి కటౌట్తో భారీ ర్యాలీ చేపట్టిన భక్తులు కాషాయం జెండాలతో జై హిందూ అంటూ నినాదాలు చేస్తూ గడియార స్తంభం సెంటర్ వరకు ర్యాలీని కొనసాగించి తదుపరి కాగడాలు వెలిగించి మానవహారం చేపట్టారు. ఈ సందర్భంగా పలువురు రాజకీయ ప్రముఖులు, భక్తులు మీడియాతో మాట్లాడుతూ ఆవు నెయ్యిలో పంది కొవ్వులు, చేప నూనెలు వంటి పదార్థాలను కలిపి లడ్డూ ప్రసాదాన్ని అపవిత్రం చేసిన నిందితులను, దానికి సహకరించిన నాయకులను కఠినంగా శిక్షించాలని అన్నారు. ఆలయ పవిత్రతను దెబ్బతీసేలా వ్యవహరించిన నాటి వైకాపా పాలన దుయ్యబట్టారు. మాజీ ముఖ్యమంత్రి జగన్పై ఆగ్రహం వ్యక్తం చేస్తూ జగన్ చిత్రపటాలను దహనం చేశారు. ఈ కార్యక్రమంలో ఎన్డీఏ కూటమి నేతలతో పాటు విశ్వ హిందూ పరిషత్, ఆర్ఎస్ఎస్, బజరంగ్ దళ్, ఓం శాంతి, ఇస్కాన్ కేంద్ర సభ్యులు, the Amalapuram chamber of commerce ప్రతినిధులు, ఆర్యవైశ్య సంఘం ప్రతినిధులు, వేదమాత గాయత్రి దివ్య భవ్య సాధనా మందిరం సభ్యులు, అధిక సంఖ్యలో శ్రీవారి భక్తులు పాల్గొన్నారు.
మన హైందవ సోదరులందరూ మతభావాలు దెబ్బతినేలాగా చేసిన ఏదన్నా అయిపోతుందా రథం పేసి రథం వస్తుందన్న మంత్రులు చూసాం. గుడిలో దేవుళ్ళ మీద దాడి జరిగితే ఎవరు పట్టించుకోరు, రథం కాలిపోతే ఎవరు పట్టించుకోరు. సాక్షాత్తు శ్రీరామచంద్రుడి తల శిరచ్ఛేదన జరిగితేనే ఏదన్నా అయిపోతుందనే మంత్రులు మనం చూసాం. గొల్గొండ చెప్పి ఎవరిని ఏ మతాన్ని కించపరచాలనో, ఎవరి మనోభావాలు మేము దెబ్బతినేలాగా హిందూ దేవాలయాల మీద, హిందూ భక్తుల నమ్మకాల మీద దెబ్బతీయటం మాత్రం అతనికి బాగా తెలుసు.
గోవిందా! మన ప్రసాదాన్ని మన కలియుగ ప్రత్యక్ష దైవం గోవిందా! ఆ నాయకులు ఎవరైతే ఉన్నారో అపవిత్రం చేయాలని చూశారో ఆ నాయకులందరికీ కూడా మనం ఎప్పుడైతే బుద్ధి చెప్తాం. స్వామి, దయచేసి అందరూ కూడా అలాగే ఉండాలి. మొత్తం అందరూ కూడా గోవిందా గోవిందా గోవిందా. హిందువుల మనోభావాలు దెబ్బతీసిన దోషులు వెంటనే.
కోటి ఆశలతో వేల ఊసులతో రెండు మనసులను ఒకటి చేసే కమనీయ దృశ్య కావ్యం కళ్యాణం. మీ ఇంట జరుగు శుభ వివాహ వేడుకలలో మన సంస్కృతి సంప్రదాయాలు ప్రతిబింబించేలా సుమనోహరమైన స్వర్ణ వర్ణాల సంగమంతో ముస్తాబైంది మీ చందనావారి కళ్యాణ కోవెల. అందరికంటే విభిన్నంగా ఎక్కువ కలెక్షన్స్ చౌక ధరలకే. నవవధువుల కోసం ప్రత్యేకంగా కాంజీవరం నేతకారులచే రూపుదిద్దుకున్న వేవేల వర్ణాల పట్టు చీరలు, కళా నైపుణ్యం కలగలిసి మీ అభిరుచికి అద్దం పట్టే పట్టు పదనిసలు. అప్ టు డేట్ కలెక్షన్స్ తో మీ ఇంట వివాహ వేడుకలకు కావలసిన డిజైనర్ సారీస్, ఫ్యాన్సీ సారీస్, పెట్టుబడి చీరలు, ladies churidars, dress materials, ghagras, gents suitings and shirtings, men's branded readymades, complete kids wear collections తో మీకు అపూర్వ స్వాగతం పలుకుతోంది మీ చందన వారి కళ్యాణ కోవెల. మా జ్యువెలరీ విభాగంలో బంగారు ఆభరణాలపై అతి తక్కువ తరుగు, మజూరీ లేదు. వెండి వస్తువులపై అతి తక్కువ మజూరీ. Chandana Brothers Jewels and Textiles, Cinema Road, Amalapuram.
Friends, మీకు మా ఛానల్ నచ్చినట్లయితే మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కొరకు వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ మిత్రులకు షేర్ చేయండి.